హైదరాబాద్లో విల్లాలకు క్రేజ్ ఎక్కువైంది. కనెక్టివిటీ ఉంటే చాలు ఎంత దూరమైనా విల్లాలు కొనేస్తున్నారు IT ఉద్యోగులు. హైదరాబాద్ మహానగరం నలువైపులా విస్తరిస్తోంది. భారీ భవన నిర్మాణాలు పెరిగిపోతున్నాయి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో హైరైజ్ బిల్డింగ్స్ సంఖ్య విపరీతంగా పెరుగుతోంది. కోకాపేట, నానక్రామ్గూడ, నార్సింగి, గచ్చిబౌలి ప్రాంతాల్లో భూముల ధరలు భారీగా పెరిగాయి. రాయదుర్గంలో ఏకంగా 177 కోట్ల రూపాయలు పలికింది. సాఫ్ట్వేర్ కంపెనీలకు కూతవేటు దూరంలో ఉన్న ఈ ప్రాంతమంతా అద్దాల మేడలతో రంగుల ప్రపంచంగా మారిపోయింది. విద్యుత్ కాంతులతో మెరిసిపోతోంది. కాస్ట్లీ ఏరియాలో లగ్జరీ అపార్ట్మెంట్స్కు భారీగా డిమాండ్ ఉంది. టెక్కీలు తమ ఆఫీసులకు దగ్గరలో ఉండే విధంగా ఇళ్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఔటర్ రింగ్ రోడ్ పక్కనే ఉండటం, ఆఫీస్కు దగ్గరలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. లగ్జరీ అపార్ట్మెంట్స్కు క్రేజ్ పెరిగిందని, దీంతో వీటి అమ్మకాల సంఖ్య పెరిగిందని రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెబుతున్నారు. మరోవైపు విల్లాల కల్చర్ కూడా పెరిగిపోయింది. విల్లా అనేది స్టేటస్ సింబల్గా మారిపోయింది. అయితే 10 కోట్ల రూపాయల వరకు వెచ్చించి విల్లాలను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. కనెక్టివిటీ ఉంటే చాలు ఎంత దూరమైనా వెళ్లి విల్లా కొనుగోలు చేయాలని భావిస్తున్నారు. కాలుష్య భూతానికి దూరంగా విల్లాల్లో విలాసవంతంగా జీవించేందుకు హైదరాబాదీలు మక్కువ చూపిస్తున్నారు. ఆఫీసులకు దగ్గరగా ఉండాలని కోరుకునేవారు తప్పనిసరి పరిస్థితుల్లో లగ్జరీ అపార్ట్మెంట్స్ వైపు చూస్తున్నారు. శంషాబాద్, కిస్మత్పూర్, కొంపల్లి ప్రాంతాల్లో విల్లాల నిర్మాణాలు పెరిగిపోయాయి. డిమాండ్ మేరకే నిర్మాణాలు కొనసాగుతున్నాయని రియాల్టర్లు చెబుతున్నారు. విల్లాలు, అపార్ట్మెంట్స్ అమ్మకాల్లో దేని డిమాండ్ దానికే ఉందని రియాల్టర్లు అంటున్నారు.